ఎండలు ఏమి ఎండలు, ఎండలకు పడి చస్తున్నాం. ఎండకు కష్టపడి వచ్చాడే, కాస్త మంచినీళ్ళైనా ఇద్దామన్న ఇంగిత జ్ఞానం కూడా లేదు ఈ ఆడవాళ్లకు.
వాడిని దింపండి
కాస్త పేపర్ చదువుదాం.
మెల్లిగా, వైరు అందుతుందో లేదో చూసుకో.
భార్యల భర్తల కొట్లాట్లో భార్య భర్తను రోకలి బండతో చంపివేసింది. వామ్మో, ఇంతకు తెగించారా ఈ ఆడవాళ్ళు? నాకెంతైనా మంచిది. ఈ రోకలి బండ కాస్త పక్కకు పెడదాం.
వాడెవడు వాడు? పార లోపలికి
ఓయ్ సుమతి, నా బంగారు సుమతి, వసే.
లేయి.
ఏమండి పిలిచారా? లేదే, అరిచాను. మొగుడనే వాడొక్కడొచ్చాడు, వాడికి మంచినీళ్ళైనా ఇద్దామన్నా ఇంగిత జ్ఞానం కూడా ఉందా నీకు?
నీ చేతులకి ఏమైంది? ముంచుకు తాగలేరా ఏమి? అయినా ఆ వంటగదిలో పడి చస్తున్నా, ఇంకా నీళ్ళు ఇవ్వాలంట నీళ్లు నీ మగోడికి.
సౌండ్ సౌండ్ తగ్గి, సౌండ్ తగ్గి, సౌండ్ తగ్గి.
ఏమిటో అలా అంటున్నావు నా బంగారు సుమతి? నీ చేత్తో నీళ్లు తాగి ఎన్నాళ్ళయ్యిందో. అయినా కానీ గారెలు చేయమని ఎన్ని రోజుల నుంచి అడుగుతున్నాను, చేసి పెట్టావా ఏంటి?
అది ఆఫ్ అన్నా చేసుకోమన్నాను, ఆఫ్ చేసుకోమను.
ఎందుకండి అంత నిష్ఠూరంగా మాట్లాడతారు? మీరు సరుకులు తెస్తే నేను చేయనన్నానా ఏమిటి?
ఆ బ్యాగ్ ఇటు ఇవ్వు, చిటికలో తెచ్చేస్తాను.
ఆడబెట్టు.
ఓయ్ సుమతి, సరుకులు తెచ్చాను చూడు.
ఇటు ఇవ్వండి, చిటికెలో చేసుకొస్తా.
రేడియోలో వార్తలు విందాం.
అభిగానికి ఉండేది.
నేటి వార్తల్లో ముఖ్యాంశాలు. నిన్న కాలువపల్లిలో దొంగలు ఇంటిలోని కూరగాయలు నిన్న కాలువపల్లిలో దొంగలు ఇంటిలోని ఎర్రగడ్డలు, టమోటాలు దొంగతనం చేశారు. డబ్బు, బంగారు వదిలేసి కూరగాయలు దొంగతనం చేశారు. ప్రజలు ఆశ్చర్యం వ్యక్తపరిచారు. నిన్న అనంతపురంలో ఇద్దరు భార్యలు తమ భర్తల్ని గొడ్డలితో నరకగా వారు అక్కడికక్కడనే చనిపోయారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.
వామ్మో, ఈ రోజు ఏంటి అన్ని ఇలాంటివే వినిపిస్తున్నాయి. నాకెంతైనా మంచిది. ఆ గుడ్డలు కాస్త పక్కకు పెడదాం.
ఏవండోయ్ శ్రీవారు, గారెలు చూసారా ఎంత ఎర్రెర్రగా ఎలా కాగాయో?
కళ్ళ నిజమాయగా కోరిక తీరగా. అబ్బా,
ఆపండి, లెక్కాచారం తెలియకుండా గారెల మీద చేయేస్తే వాట పెడతా, జాగ్రత్త.
లెక్కాచారం అంటే లెక్కాచారం.
మీరు తెచ్చిన ముష్టి సరుకులకు కేవలం ఐదు గారెలు మాత్రమే అయ్యాయి. నాకు మూడు, నీకు రెండు.
ఎండకు పడి చచ్చేది నేను, ఎండకు చాలా కష్టపడి వచ్చేది నేను. నీటిపాటున బాగా తిని బలుస్తున్నావు. నాకే మూడు, నీకే రెండు.
ఆ వంటగదిలో ఉండి ఒక్క గంట చూడండి, మీకే తెలుస్తుంది ఆ వేడి, ఆ చెమట. నాకే మూడు, నీకే రెండు.
లేదు లేదు, నాకే మూడు, నీకే రెండు.
ఇద్దరము ఒక పని చేద్దాం, మాట్లాడకుండా కూర్చుందాం. ఎవరు మాట్లాడితే వాళ్ళు ఓడినట్లు.
ఓకే ఓకే, ఎలాంటి పోటీకైనా సిద్ధం. ఇలాంటివన్నీ చూడలేదా? విజయం నాదే. ఆ తలుపెయ్యి.
చక్కగా తిప్పుకోరా, తిప్పు ఇట్లా. ఏ ఇట్లా తిప్పుకోరంతా. లోపలికి పోను.
పాలమ్మో ఓమ్మో
మాట్లాడేం కదా. అది ఇచ్చే ఇప్పుడు, అది తీసుకో, అదే తీసుకో.
ఓమ్మో సుమతి, ఓ పరంధామయ్య, పాలొచ్చాయి రాండి.
తలుపు తట్టు,
ఓ పరంధామయ్య, ఓ సుమతి, పాలొచ్చాయి రాండి.
తలుపు తడతాడు నన్ను. కుసుమా, నువ్వు లోపలికి జరుపుకోవాలి. వస్తానులే. చెప్పు.
కాయగూరలంబో, టమాటకాయలు, బెండకాయలు, కొత్తిమీరంబో. ఓంబో సుమతమ్మ గారిని పిలిచండి, కాయగూరలు ఇచ్చి వెళ్ళాలి.
అర్ధగంట నుంచి పిలుస్తున్నా, ఉలకరు పలకరు, ఏం చేయాలి? ఓనరమ్మని పిలుచుకొని రాపో.
ఇది ఓవర్.
యో పరంధామయ్య, మో సుమతి, ఏమైందమ్మా వీళ్లకు? నిన్న రాత్రి కూడా మాట్లాడి వెళ్ళానే, ఇక లాభం లేదు, తలుపులు బద్దలు కొడదాం పదండి.
ఒకటి
తీసుకోండి.
ఓ మీ మొఖాల బండబడ, ఇంత బాగా కూర్చొని గుడ్ల గూబల్లాగా చూస్తున్నారే. నిక్షేపం లాంటి నా తలుపులు బలగొట్టుకున్నానే. యో పరంధామయ్య, ఓ సుమతి, వీరి ముఖాల బండబడ ఊరికే చూస్తున్నారు కానీ మాట్లాడడం లేదు. కూరగాయలమ్మి సందుచీరని డాక్టర్ ఉంటుంది, పిలుచుకురాపు.
ఎవరయ్యా పేషెంట్? నువ్వా పేషెంట్?
ఏడ్చినట్లుంది నేను ఏడ్చినట్లుంది నేను ఏడ్చినట్లుంది నేను కాదు పేషెంట్, వీళ్ళిద్దరు.
స్టెథోస్కోప్ అది పక్కనే అది అది పట్టుకో. కు- కుసుమాకి అది ఆ. స్టెథోస్కోప్.
వామ్మో, గుండె కొట్టుకోవడం లేదేమిటి?
డాక్టర్ చెతస్కోప్ పెట్టుకోవడానికి నీకు రావా? చెతస్కోప్ సరిగ్గా పెట్టుకోండి.
మన వెనకింటి పుల్లయ్య కూడా ఇలా వాతం కమ్మితే ఇచ్చిన ట్రీట్మెంట్ ఏమిటి నర్స్?
పరంధామయ్యకు టెస్ట్ చేయవా?
ఆ పుల్లారయ్యక ఆ వాతానికి ఇనుప చువ్వ ఎర్రగా కాల్చి మూడు వాతలు పెట్టేసరికి ఎగిరి కూర్చున్న నస్స అమిరంగా వాతం వాతంగితం ఎగిరిపోదు.
అయితే వెళ్ళి కాల్చుకురా.
మీరు డాక్టర్ ఈ పక్కకి రా, నువ్వు ఈ పక్కకి రా, అది పట్టుకో.
డాక్టర్ చూడండి,
ఉన్నీలే.
డాక్టర్ చూడండి, ఎర్రెర్రగా కాలిందో ముందు ఎవరికి పెడదాం వాత?
బాయ్.
ముందు ఈ వెర్రి వెధవ పరంధామయ్యకు పెడదాం, కదలకుండా పట్టుకోండి.
చచ్చాన్రా దేవుడా! చచ్చాన్రా దేవుడా!
ఆ మీరే ఓడిపోయారు. నాకే మూడు నీకే రెండు.
లేదు లేదు, నాకే మూడు నీకే రెండు.
నాకే మూడు నీకే రెండు.
నాకే మూడు నీకే రెండు.
లేదు లేదు, నాకే మూడు నీకే రెండు.
లేదు లేదు, నాకే మూడు నీకే రెండు.
అది మైక్ ఇచ్చేయండి.
నాకే మూడు నీకే రెండు.
ఒరే, వీరు రాత్రి చచ్చి దయ్యాలైనట్లున్నారు. మన ఐదుగురిని పంచుకుంటున్నారు. పారిపోదాం పదండ్రు.